హైదరాబాద్ నగరంలో కోటి కుబేర కుంకుమార్చన వైభవంగా జరిగింది. బిఎంఆర్ కన్వెన్షన్లో శ్రీ సద్గురు శివరామయోగి కృష్ణస్వామి ఆధ్వర్యంలో ఈ కుంకుమార్చన నిర్వహించారు. కోటి కుబేర కుంకుమార్చనతో పాటు శ్రీ విద్య మహా ప్రాణోపదేశం చేశారు. అక్షయ తృతీయ సందర్భంగా భక్తుల కోసం ఈ పవిత్ర క్రతువును నిర్వహించారు. కోటి కుంకుమార్చనలో 15,000 మందికి పైగా మహిళలు పాల్గొన్నారు. పూజలో భాగంగా శ్రీ రాజశ్యామల సహస్రనామ స్తోత్ర పారాయణం కూడా చేశారు.